నమస్తే, TRUTHNEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం JANASENA నాయకులు సూరవరపు కృష్ణార్జునరావు మార్నిడి రంగబాబు అధ్యక్షతన మీడియా సమావేశం. ఈ సమావేశంలో కృష్ణార్జున మాట్లాడుతూ PAVANKALYAN కోసం ప్రతి ఇంట్లోనూ ఒక నాయకుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరూ PAVANKALYAN పోటీ చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ పిఠాపురం నియోజకవర్గం నుండి లక్ష ఓట్ల మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా అగ్రహారం సూర్యనారాయణమూర్తి గుడి దగ్గర నుంచి తొలి తిరుపతి అయిన వెంకటేశ్వర స్వామి గుడి వరకు కాలినడకన పాదయాత్ర చేస్తాం. మార్నిడి రంగబాబు ఈ శనివారం జరిగే కాలినడకలో సుమారు ఐదు వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంకా టీడీపీ వైసీపీల నుంచి అధిక సంఖ్యలో JANASENA పార్టీలో చేరికలు త్వరలో జరుగుతాయి. రంగబాబు పిఠాపురం నుండి గెలిచిన వెంటనే నియోజకవర్గాన్ని దేశంలోనే అత్యధికంగా అభివృద్ధి పరుస్తానని PAVANKALYAN గారు ఇప్పటికే తెలియజేశారు.
పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు మార్నిడి రంగబాబు. అందరికీ కూడా నేను పరిచయిస్తుంది. నేను వైసీపీలోని జిల్లా కార్యదర్శిగా నేను రాజీనామా చేసి PAVANKALYAN గారి సమక్షంలో జనసేనలో జాయిన్ అయ్యాను. కృష్ణ గారు మేమంతా కూడానే. అయితే గత గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుభవం కొలిది రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు బాగా రాజశేఖర రెడ్డి గారు బాగా పరిపాలించారు. వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా అభివృద్ధి చేస్తారు, మంచి సంక్షేమ పథకాలు అన్ని తీసుకొచ్చి ప్రజలందరూ బాగా ఇది చేస్తారని చెప్పి ఆ ఉద్దేశంతో మా పెద్దల నాయకులు నరసింహ గారు అంత కలిపి కలిపి నేను కూడా వైసీపీలో పనిచేయడం జరిగింది. అయితే తీరా అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు చాలా నియంతృత్వంగా పరిపాలిస్తూ ప్రజల్ని అన్ని రకాలుగా ఇబ్బంది కలిగిస్తున్నారు. మరీ ముఖ్యంగా నేను పిఠాపురం నియోజకవర్గంలో ఈ పార్టీ మారడానికి కారణం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో వర్మ గారు Kapu community hall, B C community hall, అలాగే బ్రాహ్మణులకి కమ్యూనిటీ హాల్, అలాగా అన్ని సామాజిక వర్గాలకి కూడా కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన చేసి వాటి నిధులు కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఈ ఐదేళ్లు కూడా మా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏ రోజు వాటి గురించి ప్రస్తావన చేయకుండా ఏదో ఎలక్షన్లు వచ్చాయని చెప్పి పది రోజుల క్రితం ఏదైతే కాపు కమ్యూనిటీ హాల్ అని తీర్మానం మున్సిపల్ తీర్మానం చేసి అన్ని అన్ని రకాల అనుమతులు పొంది ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ని ఓసీ కమ్యూనిటీ హాల్ అని, అలాగే బీసీ కమ్యూనిటీ హాల్ మంచి బైపాస్లో మంచి స్థలంలో పెడితే దాన్ని మార్చి ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ప్రజలను ఇప్పుడు కూడా అలా మభ్యపెడుతున్నారు.
ఏదైతే PAVANKALYAN గారి దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఆయనకి పిఠాపురం నియోజకవర్గం మీద మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది. ఇక్కడ ఏమేమి జరుగుతుందో, ఇక్కడ సమస్యలు ఏంటో, ఇక్కడ ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుందో, టెంపుల్ టూరిజం ఎలా ఉంటుందో, అలాగే ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చో, మన ఉప్పాడ చీరలు, తాలిపత్రి చీరలు ఇవన్నీ కూడా మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది. అటువంటి వ్యక్తిని మనం పిఠాపురం నుంచి నెగ్గించుకుంటే ఖచ్చితంగా దీన్ని మోడల్ నియోజకవర్గంలో దేశంలో నెంబర్ వన్ పిఠాపురం ఏ ఏ కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మన చాలా మంది వెళ్తుంటారు పంచాయతీలు కూడా సందర్శన గట్టని అభివృద్ధి చెందిన పంచాయతీలు అని. అలా పిఠాపురం వచ్చి అందరూ కూడా చూసి వెళ్ళా నేను చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంత పెద్ద వ్యక్తి అడిగారు. అలాగే ఆయనకున్న అభిమానులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా చాలా పెద్ద పారిశ్రామికవేత్తలు గట్రా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లని, పారిశ్రామికంగా కర్మాగారాలు, ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా ఆయన అన్ని రకాలుగా నేను అభివృద్ధి చేస్తాను పిఠాపురాన్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం ఏ సామాజిక వర్గాన్ని కాకుండా అందరూ కూడా కలిపి, ప్రజలందరూ కూడా కలిపి మనం మనకు మన పిల్లల కోసం, మన కోసం, మన వారసుల కోసం ఆయన్ని నెగ్గించుకుంటే పిఠాపురాన్ని మరో ఒక పులివెందుల కుప్పంలా తయారు చేసుకుని PAVANKALYAN గారిని కూడా మనం ఇది చేసుకుని మనం నెగ్గించుకోవాలా, విజయం సాధించి లక్ష మెజార్టీ వచ్చేలాగా మనం చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మేము ఇక్కడ నుంచి JANASENA కొత్త అయినా మా స్నేహితులు అందరూ కూడా, మా బంధువులు, మా స్నేహితులు అందరూ ఉన్నారు జనసేనలోని. అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీలో కూడా మాకు అందరూ ఉన్నారు. అందరితో కలిసి పనిచేసి పార్టీని ఇక్కడ PAVANKALYAN గారు లక్ష ఓట్ల మెజార్టీతో విజయం సాధించలేక, అలాగే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి వచ్చి ప్రభుత్వం స్థాపించేలాగా జరగాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ఏదైతే కృష్ణ గారు చెప్పారో, ఈ కృష్ణార్జున గారు శనివారం నాడు తొలి తిరుపతి పాదయాత్ర దానికి కూడా మేమంతా కూడా సహకరించి మేము కూడా పాల్గొని PAVANKALYAN గారు ఖచ్చితంగా పిఠాపురం లక్ష కోట్ల మెజార్టీ విజయం సాధించేలా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాం.